ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం నూట నలభై నాలుగవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం చిట్ట చివరి శ్లోకమైనటువంటి ప్రాణాయామం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. మన మనస్సు ఎప్పుడూ కూడా బాహ్య ప్రపంచానికి వెళుతూ ఉంటుంది. నువ్వు ఇక్కడే కూర్చున్నా కూడా నీ ఆలోచనలు క్షణక్షణానికి మారిపోతూ ఉంటాయి. నువ్వు ఎంత చెప్పినా కూడా అది వినదు. నువ్వు దానికి నువ్వు ఎంత బోధించు, ఆ బోధించి దాని మీద మాత్రం వినదే వినదు. దానికి కావాల్సిన ప్రపంచం, నీకు కావాల్సిన పరమేశ్వరుడు, మీ ఇద్దరికే సంఘర్షణ. చూడండి, పూజలో కూర్చున్నావు, పూజలో కూర్చున్న అరగంటలో నువ్వు పూజ చేసేది కనీసం ఒక పది నిమిషాలు మాత్రమే. ఆ ఇరవై నిమిషాలు కూడా బాహ్య ప్రపంచమే కావాలి దానికి. ఎందుకని? అది కుక్క లాంటిది అనుకున్నాము. మనసనే మనో కుక్కను చేరదీసి పెంచినాను, మనసనే మనో కుక్కను చేరదీసి పెంచినాను, తిండేమో నా ఇంట కాపలా పరుల ఇంట, తిండేమో నా ఇంట కాపలా పరుల ఇంట. ఇదేమి సోద్యమో దీనికేది వైద్యమో, ఇదేమి సోద్యమో దీనికేది వైద్యమో, నా మనసు లేతదాయే బాధలేమో కోతలాయే, నా మనసు లేతదాయే బాధలేమో కోతలాయే. కావగరావా కరుణించగలేవా, కావగరావా కరుణించగలేవా. ఒక్కసారి ఆలోచించు, ఎవరి చేతుల్లో ఉంది? నా చేతుల్లో లేదు. ఆ మనసనే మనోకుక్క ఎప్పుడు బాహ్య ప్రపంచం తిరుగుతుంది. దాన్ని పట్టుకోవాలంటే నా వల్ల కావట్లేదు పరమేశ్వర, నీ కృప కావాలి, నీ దయ కావాలి అని ఆ వేడుకోవాలి ఆ పరమేశ్వరుడిని.
ఎప్పుడు కూడా ఆ భావంలో ఉంటావు. నీ మనసు బాహ్య ప్రపంచానికి వెళ్తూ ఒక్కసారి వెనక్కి తిప్పుకో. గాఢ సుషుప్తి అంటాం కదా, ఆ సుషుప్తిలో నీకేమైనా సంబంధం ఉందా? ఒక్కసారి ఆలోచించేయండి. మనం అనుకుంటున్నాం జాగృత అవస్థ, స్వప్నావస్థ, సుషుప్త అవస్థ, ఆ చివరి తురియ అవస్థ. జాగృత అవస్థ కళ్ళు తెరిచి ప్రపంచాన్ని మొత్తం చూస్తూ ఉన్నాం. ఉదయం నుంచి రాత్రి పడుకున్నంత వరకు అనేక రకాల దృశ్యాలు కానీ, అనేక రకాలతో సంబంధాలు కానీ, అనేక వాటితో మనం చూస్తూ ఉన్నాం, వాటితో కాలక్షేపం చేస్తూ ఉన్నాం. అలానే రాత్రల్లా కూడా మనం చేయలేం కదా. తొమ్మిదిన్నరకో పది గంటలకో హాయిగా మనం తీసుకొని ఆహారం తీసుకొని హాయిగా మనం పండుకుంటున్నాం కదా. ఆ పండుకున్న తర్వాత ఏమవుతుంది? ఏదో కల వస్తుంది, నువ్వు అనుకున్నదే రాదు. ఎన్నో కళలు వస్తాయి. చాలా తక్కువ కళలు రానివాడు, చాలా తక్కువ. నేను ఎన్నోసార్లు వెళ్ళి చెప్తూ ఉంటే అడుగుతుంటాను, కళలు రాని వాళ్ళు చెయ్యొద్దంటే కేవలం ఒకళ్ళో ఇద్దరు ఎత్తుతారు. కళ అంటే ఏందో మాకు తెలియదని. మరి కళలే వస్తాయా పొద్దాకులు? అలా కళలు వస్తే మనకు కలతే. మరుసటి రోజు మనం ఏ వ్యవహారం చేయలేం. గాఢ నిద్ర పడుతుంది. గాఢ నిద్ర ఒక్క పది నిమిషాల్లో పావు గంట ఒకటి పడుతుంది, తెలియదు. ఎందుకు గాఢ నిద్రలో టైం లేదు కదా. నువ్వు టైం చెప్పడానికి గాఢ నిద్ర లేదు. స్వప్నానికన్నా టైం ఉంది, ఎందుకంటే మనకు తెలుస్తుంటుంది కొంత. అంటే ఆది ఉంది, అంత ఉంది స్వప్నానికి. గాఢ నిద్రకు మాత్రం లేదు. ఆ సుషుప్తిను ఆనందాన్ని అనుభవించడానికి ఎవరి వల్ల అవుతుంది చెప్పండి? అసలు నీకేమనుందా? తెలి తెలియటానికి ఏదన్నా ఒకటి ఉన్నదా? నువ్వు నీ పక్కనే నీ భార్య పడుకున్నా, నీ బిడ్డలు పడుకున్నా, కోట్లాను కోట్ల ఆస్తులున్నా, బంగారు గనులు నీకున్నా కూడా ఏమీ తెలియదు. ఎంత ఆనందంగా ఉంటుందో చూడండి. ఇది అనుభవించాలి. లేదంటే నేను పడుకుంటాను, నేను హాయి నిద్రపోతాను, ఏదో వస్తుంటే పొద్దున్న లేస్తాను, ఇది దినచర్య అంటారు దీన్ని. ఏ జరిగిపోతుంది అంతే, కాలం వృధా అయిపోతుంది. నీకు ఇచ్చిన కాలం ఎంత ఇచ్చాడు భగవంతుడు, దాన్ని వృద్ధి చేసుకునే ప్రయత్నం చేయాలి. దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయడానికి నీవేం అక్కర్లా. పది అంతస్తులు ఎక్కాలంటే ఎన్నో మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి. అక్కడి దూకటానికి ఏముంది, ఒక్క క్షణం. అట్లంటే నీ సాధన వల్ల ఇవన్నీ సాధ్యం అవుతుంది తప్ప ఇంకోటి కాదు. నువ్వు ఎదగాలని ప్రయత్నం చేయాలి. ఇది సత్యమా అసత్యమా, ఇది నిత్యమా అనిత్యమా, నీ అంతట నువ్వే చేసుకోవాలి.
ఇది ఏదో కథ కాదు, ఇది నీ కథ. నువ్వు మారే ప్రయత్నం చేయాలి. నీకు అడ్డంకులు అనేక వస్తాయి. ఇప్పుడే ఎందుకులే, చాలా టైం ఉంది. చాలామంది నాకు కనపడుతుంటారు, ఇది ఏంటి సార్ ఇది, మీకేం సార్ యాభై ఏళ్ళకే రిటైర్ అయిపోయారు, మాకు ఇంకా బంధాలు ఉన్నాయండి. బంధాలతో ఎంతవరకు నీకు బంధం అదే నేను అడుగుతాను. ఈ క్షణం రాలిపోతే నీకేం బంధం ఉందయ్యా? ఇదే చిట్ట చివరి క్షణం అనుకో. సార్ సార్ అట్ట అను దీవించబాకండి అట్లా, నాకు చాలా చాలా వ్యవహారాలు ఉన్నాయి, అమ్మాయి పెళ్లి చేయాలి, అబ్బాయి చదువు ఉంది, అన్నీ చాలా ఉన్నాయి. ఎంతవరకు? ఈ దేహంతో సంబంధం ఉన్నంత వరకే. ఎంతోమంది చూస్తున్నాం పెళ్ళి, ఈ పెళ్లి జరుగుతూ ఉంది. నిన్న ఎక్కడో చూశాను, యూట్యూబ్లోనే దేంట్లో వచ్చింది, ఆ గుర్రం మీద పెళ్లి కొడుకు వెళుతున్నాడు, అలా రాలిపోయాడు. ఏ అతని బతకాలని లేదా? జీవితం క్షణభంగురం. ఇది తెలియటలా. ఇది తెలియకుండా ఏంటి ఇవన్నీ కూడా నావే అనుకుంటున్నాం. ఒక్కసారి మనసుని బాహ్య ప్రపంచానికి వెళ్ళేదాన్ని ఏదుందో దానికి అడ్డుకట్ట వేయాలంటే గాఢ సుషుప్తిలోకి వెళ్ళాలి. ఆ ప్రయత్నం చేస్తే చాలు. నువ్వు నువ్వు చెయ్యాలి, ఒక అడుగు వేయాలి. అడుగు వేస్తే ఏమవుతుంది? వంద అడుగులు అడే పడతాయి, వంద అడుగులు పడతాయి. అవే ఒకటి కాదు. మేము పల్లెటూళ్ళలో ఉండేవాళ్ళం. ఉన్నప్పుడు ఏంటి, ఆ ఊరు వెళ్ళాలంటే బాట తెలియదు. వర్షం అంతా పడినప్పుడు మొత్తం అంతా బాట అంతా మొత్తం పోతుంది, మొత్తం కంప్లీట్గా. అప్పుడు అడిగితే ఇట్లా వెళ్ళండి అంటాడు. అలా వెళ్ళేటప్పుడు మొట్టమొదటిసారి వెళుతూ ఉన్నప్పుడు నా అడుగులే పడతాయి, తర్వాత ఇంకొకళ్ళు ఇది వస్తారు. అట్లా అట్లా అయిపోయింది, అది పెద్ద రహదారి అయిపోతుంది. నువ్వు అడుగు వెయ్యాలి ఈ క్షణమే. రేపు అంటారు, ఏమండి ఇవాళ కొంచెం పనులు ఉన్నాయి సార్, రేపు రేపటి నుంచి ప్రారంభిద్దాం అనుకుంటున్నా. రేపు రూపు లేదు నాయనా, ఇంకొక క్షణానికి బ్రతుకుంటావో లేదో అని ఏం చెప్తుంటే రేపటి నుంచి అంటావేంటి? ఇవాళ పాడ్యం అండి, లేదా విధి అండి, అమావాస్య అండి, రేపు తిథులు నక్షత్రాలు ఎక్కడున్నాయి? నువ్వు పెట్టుకున్నాయి. అసలు సమయం ఎక్కడుంది? ఆ సూర్యుడు వస్తేనే కదా సమయం. సూర్యుడు రాబోయే సమయం ఏం చెబుతాను, ఇన్ని గంటలైందని. ఇవన్నీ స్పష్టంగా అర్థమవుతూ ఉంటాయి. మనం ఎలా అంటే సద్గురుని ఆశ్రయించాలి. నేను వంద సార్లు చెప్పినా, లక్ష సార్లు చెప్పినా, కోటి సార్లు చెప్పినా ఇదే, నిన్ను మార్గాన్ని నిరోధించే వాళ్ళే గురువులు. అసలు చిల్లర చిల్లర గురువులను పట్టుకుంటున్నాం, వాళ్ళకి శాంతం ఏదీ తెలియదు.
ఏదైనా నువ్వు క్వశ్చన్ అడిగితే ఇప్పుడే ఎంతయ్యా నీకు చెప్పాల్సింది, ఇప్పుడు కాదు చాలా టైం ఉంది, అప్పుడే నువ్వు క్వశ్చన్లు అడిగి అంత వచ్చావా? ఎందుకు తనకు తెలియదు. సద్గురుని ఆశ్రయించాలి. సద్గురు ఎవరను? జగద్గురు ఆది శంకరాచార్యులు చెప్పినటువంటి వేదాంతాన్ని ఎవరైతే నీకు చెప్తున్నారో వారు సద్గురువు. పేరు లేదు దానికి, శంకర అద్వైతం అంటాం దాన్ని. జగద్గురు ఆది శంకరాచార్యులు చెప్పింది ఒక్కటే, బ్రహ్మ సత్యం జగన్మిథ్య. బ్రహ్మ సత్యం ఉన్నది పరమేశ్వరుడు అక్కడే సత్యం, జగత్తు కనిపించేదంతా కూడా అనిత్యం. దానికోసం ప్రాకులాడుతున్నాం. ఇది చెప్పేదే సద్గురు. ఆ సద్గురువుని ఎన్నుకొని మీరు ఆశ్రయిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.